హాయ్ అండి, వరుణ్ తేజ్ రియల్ ఎస్టేట్ అండి. మనం ఒక 10 ఎకరాలు ల్యాండ్లో ఉన్నామండి. మొత్తం మామిడి చెట్టు మొత్తం పూత పూసిందండి. ఒక చెట్టు బంగనపల్లి ఉంటే ఒక చెట్టు మనకి కలెక్టర్ చెట్టు ఉందండి. ఒక చెట్టు బంగనపల్లి ఉంటే ఒక చెట్టు కలెక్టర్ ఉంది. చూడండి ఒకసారి చూపిస్తున్నా, చూస్తున్నారు కదా. ఇంకోండి, ఈ ప్రకారంగా అయితే మనకి చెట్టు కలెక్టరు చూపిస్తున్నాను. ఈ ప్రకారంగా అయితే మీకు బంగనపల్లి చూపిస్తున్నాను. అదే ప్రకారంగా దీంట్లో ఇది మొత్తం 10 ఎకరాల ల్యాండ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎరుపు నేల అండి, రెడ్ సాయిలు, ఎరుపు నేల, రెడ్ సాయిలు. ఈ కొబ్బరి తోట కూడా దీంట్లోదేనండి. ఈ కొబ్బరి తోట కూడా దీంట్లోదే. ఈ కొబ్బరి తోట ఈ విధంగా ఉందండి. ఈ ఎరుపు నేల అండి, రెడ్ సాయిలు. అదే ప్రకారంగా చూస్తే మనం ఒక 4 సంవత్సరాలు కొబ్బరి తోట ఉందండి. ఒక మన మామిడి తోట వచ్చేసి మనకి ఒక 14 నుంచి 15 సంవత్సరాలు ఉండొచ్చు మనకి. అదేవిధంగా చూస్తే సత్తుపల్లి వేంసూరు హైవేకి జస్ట్ ఒక కిలోమీటర్ ఉందండి, కిలోమీటర్ అయితే ఉంది. అదే ప్రకారంగా చూస్తే మనం విసన్పేట నుంచి అయితే ఒక 17 కిలోమీటరు, నూజివీడు నుంచి అయితే ఒక 40-45 కిలోమీటర్ రావచ్చు. జంక్షన్ నుంచి అయితే ఒక 50-60 కిలోమీటర్ రావచ్చు అండి. అదే ప్రకారంగా చూస్తే మనకి బిట్ అయితే మట్టి రోడ్ పేసింగ్ అండి, మట్టి రోడ్ పేసింగు ఈ ప్రకారం ఉందండి. ల్యాండ్ అయితే బాగుందండి, మొత్తం సదును కట్టిన నేల అనమాట. అదే మనకి విజయవాడ నుంచి అయితే ఒక 70 వచ్చిందండి. అదే ప్రకారంగా చూస్తే మనం సత్తుపల్లి నుంచి అయితే ఒక 15 రావచ్చు. అదే ప్రకారంగా మనం ఖమ్మం నుంచి మనకి చూస్తే ఒక 70 కిలోమీటర్ రావచ్చు. తెలంగాణ బిట్ అండి ఇది, తెలంగాణ 10 ఎకరాలండి. మనకి రిజిస్ట్రేషన్ వచ్చేసి వేంసూర్ అండి, వేంసూర్ రిజిస్ట్రేషను. భూమి అయితే శుభ్రంగా ఉందండి, తోట కూడా బాగా నీట్గా చేశారు, బాగా డెవలప్మెంట్ కూడా బాగుంది తోట. ఈ ప్రకారంగా అయితే ఉందండి. మనకి వాటర్ ప్రకారంగా చూస్తే మనకి ఒక బోరు ఉందండి, 2 అంగుళాల బోరు, 2 అంగుళాల బోరు. ఒక బోరు చూపిస్తున్నాను, ఇంకో బోరు కూడా ఉంది, అది కూడా చూపిస్తున్నాను. మొత్తం డిప్పులేనండి. ఆల్రెడీ మనకి వాటరు ఆల్రెడీ రన్నింగ్ అవుతుందండి మోటరు. ఈ ప్రకారంగా చూస్తే మనకి బాగుందండి.
ఇంకో బోర్ దగ్గర పోతున్నాం మనం. చూస్తున్నారు కదండి వీడియో కంప్లీట్గా ఎండింగ్ దాకా చూడండి వీడియో అయితే. అదే ప్రకారంగా మనం చూస్తే ఇంకో బోర్ దగ్గర పోతున్నాం మనం. చూస్తున్నారు కదండి, మనకి డాక్యుమెంట్ ప్రకారంగా చూస్తే మనకి క్లియర్ టైట్ మొత్తం కంప్లీట్గా ఉందండి. వారసత్వం భూమి అన్నారు, మాది వారసత్వం భూమి అని అన్నారు వాళ్ళు. మనకి రైతు వచ్చేసి మనకి 30 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ లగేజ్ బుల్ మాట్లాడుకోవచ్చు, స్మాల్ లగేజ్ బుల్ మాట్లాడుకోవచ్చు మనం. ఈ విధంగా అయితే ఉందండి. కొద్దిగా దీంట్లో ఒక మెరక అయితే ఒక 10 టిప్పులు మట్టి ఎత్తి మనకి రోడ్డుకు పోసుకోవడం జరిగింది. అది కూడా చూపిస్తాను. చుట్టూరుదా ఫెన్సింగ్ ఉందండి, ఇది చుట్టూరుదా ఫెన్సింగ్ ఉంది, చుట్టూరు ఫెన్సింగ్నే ఉందండి. మనకి రోడ్ ఫేసింగ్ ఏంటంటే మట్టి రోడ్ ఫేసింగ్ అండి. ఇది కిలోమీటర్ రావాల్సి వచ్చింది లోన. అదేవిధంగా మనకి రెండో బోర్ చూపిస్తున్నాను మీకు. 2 అంగళాలు అయితే మోటార్ పోసిద్దండి. 2 ఇంచులు అయితే ఈ విధంగా మోటార్ పోసిద్ది. చుట్టూరుదా ఫెన్సింగ్ ఉంది ఇది సార్ చూడండి, చుట్టూరు ఫెన్సింగ్ ఏనండి. అది కూడా చూపిస్తున్నాను. మోటార్ వేసి మీకు చూపిస్తున్నాను. కరెంట్ లేదండి, కరెంట్ లేదు. ఇప్పుడు దాకా అయితే ఆడింది మోటారు, కరెంట్ లేదు. 2 ఇంచులు అయితే మోటార్ అండి ఇది బోరు. అదే ప్రకారంగా చూస్తే ఈ సర్వీస్ అండి, ఇది సర్వీసు 30 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ నగేష్ బూలు. మీరు అమ్మాలన్నా కొనాలన్నా ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. మీకు ఇప్పుడు రోడ్ చూపిస్తాను. మనకి మెట్రో రోడ్ ఫేసింగ్ అన్నా కదండి, అక్కడ నుంచి చుట్టూరుదా ఫెన్సింగే ఉందండి. పిట్ అయితే చాలా బాగుందండి. రెడ్ సాయిలు మనకి మీకు ఆ మట్టి ఎత్తింది మీకు చూపిస్తాను ఇప్పుడు, ఎక్కడ పోసింది అనేది అది కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి వీడియో. ఇగో ఈ మట్టి ఇక్కడ ఒక దారికి పోసుకున్నారండి. కొద్దిగా మట్టి తీసుకొచ్చి ఈ దారికి అయితే కంప్లీట్గా వీళ్ళ దాంట్లో పోసుకున్నారు. ఈ దారి ఎట్టుందండి మనకి మట్టి రోడ్ ఫేసింగ్ అండి. కొద్దిగా మనకి ఈ విధంగా అయితే దారి పోసుకోవడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. మీరు అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించవచ్చు అండి. చాలా బాగుందండి. పామాయిల్కి అయితే సూటబుల్ నేల, నెంబర్ 1 నేల అండి. Okay, thank you.